నిన్న జరిగినటువంటి మరొక ప్రధానమైన విషయం ఏంటంటే, వైకాపాకు సంబంధించిన కేంద్ర కార్యాలయం, నిర్మాణ దశలో ఉన్నటువంటి కేంద్ర కార్యాలయాన్ని కూల్చివేయడం జరిగింది. అది అక్రమ భవనాల అక్రమ భవనం కింద పరిగణిస్తూ ఉంది ప్రస్తుత ప్రభుత్వం. లేదు, అది హైకోర్టు పరిధిలో ఉన్నటువంటి విషయము. కోర్టు కూడా చెప్పింది ఎలాంటి దానిపైన కూల్చివేతలు అలాంటివి చేయొద్దని, కానీ కూల్చివేశారు. ఇదిగోండి స్టార్ట్ చేశారు కక్ష సాధింపు రాజకీయాలని చెప్పేసి అటు వైకాపా అంటోంది. బట్ ఎనీవేస్, ఈనాడు రిప్రజెంటేషన్ అంటే ఒకసారి చూద్దాం. అక్రమాల భవనం నేలమట్టం, వైకాపా కేంద్ర కార్యాలయం కూల్చివేత, ఆ నిర్మాణానికి ఏ అనుమతులు లేవు, నోటీసులు ఇచ్చినా స్పందించని వైకాపా, చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలన్న హైకోర్టు, మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ అధికారుల చర్యలు. అన్ని నిబంధనల్ని ఉల్లంఘిస్తూ, అన్ని చట్టాలను కాలరాస్తూ అక్రమాలకు నిలువెత్తు నిదర్శనముగా నిర్మిస్తున్న వైకాపా కేంద్ర కార్యాలయ భవనాన్ని అధికారులు శనివారం కూల్చేశారు. అధికారం చేతిలో ఉంది కదా అని ఇష్టారాజ్యంగా స్థలాన్ని స్వాధీనం చేసుకుని ఏ అధికృత సంస్థ అనుమతులు తీసుకోకుండా నిర్మాణం ప్రారంభించి ఒక అంతస్తు కట్టేశారు. ఏ దశలోనూ నిబంధనలు పాటించలేదు. అధికారంలో ఆ పార్టీయే ఉండటంతో యంత్రాంగమంతా అచేతనంగా ఉండిపోయింది. గుంటూరు జిల్లా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఈ నిర్మాణం జరుగుతోంది. జలవనరుల శాఖకు చెందినటువంటి బోట్ యార్డు స్థలంలో కృష్ణా బకింగ్హామ్ కాలువను ఆనుకుని దీన్ని నిర్మిస్తూ ఉన్నారు. స్థల యజమాని అయినటువంటి జలవనరుల శాఖ నుంచి అనుమతులు తీసుకోలేదు. ఆ స్థలం తీసుకునేందుకు ఎలాంటి ఒప్పందాలు కుదుర్చుకోలేదు. పైగా అమరావతి బృహత్ ప్రణాళికకు విరుద్ధంగా వైకాపా ఈ భవనాన్ని నిర్మిస్తోంది. తాజాగా దీనిపై మే నెలలో ఫిర్యాదులు అందడంతో అధికార యంత్రాంగం రంగంలోకి దిగింది. నిబంధనల ప్రకారం నోటీసులు ఇచ్చింది. వాటిపై వైకాపా నాయకులు ఎవరూ కూడా సమాధానాలు ఇవ్వలేదు. చివరకు హైకోర్టు సైతం చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని అధికారులకు పచ్చజెండా ఊపింది. దీంతో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అధికారులు శనివారం ఉదయమే రంగప్రవేశం చేశారు. పోలీసు బందోబస్తు నడుమ ప్రొక్లైన్ ప్రొక్లైన్లతో ఆ రెండంతస్తుల భవనాన్ని, ఇంకా స్లాబ్ వేయలేదు, రెండు అంతస్తుల భవనాన్ని కూల్చివేయడం జరిగింది. పొద్దున్న ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ చేశారు ఈ కార్యక్రమం. వైకాపా కార్యాలయ అక్రమ నిర్మాణం రాజధాని అమరావతి బృహత్ ప్రణాళికకు విఘాతం కలిగించేలా ఉంది అనేది ఇక్కడ హైలైట్ హైలైట్ చేసినటువంటి విషయం. కోర్టు ఆదేశాలతోనే కూల్చేస్తున్నామని హోంమంత్రి అనిత ఇచ్చినటువంటి క్లారిటీ. అనుమతులు లేకుండానే ఊరూరా వైకాపా ప్యాలెస్లు కట్టారంటూ, అంటే ఊరూరా వైకాపా ప్యాలెస్లు ఎన్నున్నాయి, అన్నింటినీ కూల్చేస్తారా లేదా అది కూడా చూడాలి. దీనికి సాక్షి పత్రిక ఇచ్చుకున్న కౌంటర్ ఏంటంటే, పతాక స్థాయికి టీడీపీ కక్ష సాధింపు, పార్టీ ఆఫీసు కూల్చేశారు. తాడేపల్లి నిర్మాణంలో తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయం కూలగొట్టిన బాబు సర్కార్. శనివారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రొక్లైన్లు అండ్ బుల్డోజర్లతో కూల్చివేసిన సిఆర్డీఏ అధికారులు. అంతకుముందే శుక్రవారం హైకోర్టును ఆశ్రయించిన వైఎస్ఆర్సీపీ చట్టాన్ని మీరి వ్యవహరించవద్దని హైకోర్టు ఆదేశం. సో ఇక్కడ చట్టాన్ని మీరి వ్యవహరించవద్దు అని చెప్పింది హైకోర్టు.
చట్టం పరిధిలో కూల్చివేశాం అని చెప్పింది అక్కడ టీడీపీ, I mean అధికారంలో ఉన్న ప్రభుత్వం. చట్టాన్ని మీరి కూల్చేశారని చెప్పేసి ఇక్కడ వైకాపా పత్రిక చెప్పుకుంటోంది. ఆ సమాచారాన్ని సిఆర్డీఏ కమిషనర్కు తెలియజేసిన వైఎస్ఆర్సీపీ న్యాయవాది, అయినప్పటికీ ప్రొసీడింగ్స్ అందలేదన్న పేరుతో కూల్చివేత. మరో స్థాయికి చంద్రబాబు దమనకాండ. పూర్తి కావచ్చిన వైఎస్ఆర్సీపీ కార్యాలయం కూల్చివేశారు. సో ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యాలయం కాబట్టి ఇది ప్రజాధనంతో నిర్మించింది కాదు, పార్టీకి సంబంధించిన నిధులతో నిర్మించున్నది కదా. అలాగే ఎంచుకున్నటువంటి స్థలము లీజుకు తీసుకున్నది, అది జలవనరుల శాఖ దానికి హెడ్. సో కొన్ని పర్మిషన్స్ ఉంటాయి. ఎన్ని పర్మిషన్స్ తీసుకున్నారు, ఎలా పర్మిషన్స్ తీసుకున్నారు, ఎన్నేళ్లకు పర్మిషన్స్ తీసుకున్నారు అనే క్లారిటీ, లేకపోతే దీనికి రిలీజ్ ఒక దీనికి రిలేటెడ్ ఒక శ్వేతపత్రము రిలీజ్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్నది. ఇప్పుడు అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలకు పాల్పడినా చెల్లుతుంది అనుకోవడం పొరపాటు. ఎప్పుడు అధికారం కోల్పోయినా తెల్ల పేపర్ లాగా మనం కనబడాలి. నవీన్ పట్నాయక్ లాగా, ఒడిశా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ లాగా ఇరవై నాలుగు ఏండ్లు ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన అలా వైట్ పేపర్ లాగా బయటకు వచ్చారు. సో అట్లా ఎప్పుడు అధికారం ఉంటుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. అన్ని అన్ని దేవుడు చూసుకుంటాడంటే దేవుడే చూసుకుంటాడు నిజంగానే, కానీ దేవుడు చూసుకునే తీరుని యాక్సెప్ట్ చేయగలగాలి కూడా. ఇప్పుడు ఈరోజు ఇక్కడ పార్టీ ఆఫీసును కూల్చేయటము అనేది వైకాపా వైకాపాకు సంబంధించిన నాయకులు తీవ్రంగా ప్రతిఘటిస్తూ ఉన్నారు. మరి నాడు ప్రజావేదికను కూల్చేసినటువంటి ఘటన, అది ప్రజా సొమ్ముతో కట్టినటువంటి బిల్డింగ్స్. సరే మీకు నచ్చలేదు, వేరే వాటికన్నా ఉపయోగించుకోవచ్చు కదా. నేనేమి టీడీపీ తరపున మాట్లాడట్లేదు, జస్ట్ జనరల్ ఒక ఆడియన్ లాగా, జనరల్ ఒక పౌరుడిలాగా రియాక్ట్ అవుతూ ఉన్నాం. పార్టీ ఆఫీస్ వర్సెస్ ప్రజావేదిక అట్లా చూసుకున్నా కూడా ఇప్పుడు ఆ రోజు అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇమ్మీడియట్గా చేసినటువంటి పని ఏంటి?
To come here and sit down, to come here and sit down and see ఎటువంటి వ్యవస్థలో మనం బతుకుతా ఉన్నామని. ఇదే హాల్లో నుంచి I'm giving instructions, I'm giving orders. This will be the last meeting here in this hall. రేపు ఎస్పీల మీటింగ్ అయిపోతుంది. ఎల్లుండికి వచ్చేసరికి first demolition will start from this building.
So ఆ విధంగా ప్రజావేదికను కూల్చివేతతో జగన్మోహన్ రెడ్డి తన యొక్క పాలనని స్టార్ట్ చేశారు. సో కాలం ఆటోమేటిక్గా తిరుగుతుంది ఇప్పుడు దీన్ని. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అని అనుకోవాలా అనుకోవద్దా అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. బట్ ఇది వైకాపాకు సంబంధించిన పార్టీ ఆఫీస్, అది ప్రజావేదిక. అది ఎలా కట్టినా ఎందుకు కట్టినా దాని ప్రయోజనం ఎంతో కొంత ప్రజలకు సంబంధించినటువంటి సొమ్ముతో కట్టింది కాబట్టి ప్రజలకు ఉపయోగించేలాగా మార్చుకోవచ్చు. ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నటువంటి జనాలు ఎలా రియాక్ట్ అవుతారు, వీటిని ఎలా స్టోర్ చేసుకుంటారు తమ బ్రెయిన్స్లో, అండ్ ఫ్యూచర్లో ఎలా దాన్ని తమ నిర్ణయముగా మార్చి ఎవరికి అనుకూలంగా ఎవరు ప్రతికూలంగా మారుతారో చూడాలి. ఇది ఈ పార్టీ ఆఫీస్ కూల్చివేతకు సంబంధించినటువంటి వాదోపవాదము. ఏబిఎన్ చేసినటువంటి విషయం, I mean ABN కూడా ఆల్మోస్ట్ ఆల్ అదే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వైసీపీ అక్రమాలపై బుల్డోజర్ అనే శీర్షికన ఏవైతే బోటు యార్డు భూముల్లో అక్రమంగా భవన నిర్మాణం చేపట్టడంపై మంగళగిరి తాడేపల్లి కమిషనర్ గత నెల ఇరవైన జారీ చేసిన నోటీసు అంటూ ఇక్కడ ఒక క్లారిటీ కట్ చేస్తే దీనిపైన మీ ఒపీనియన్ చెప్పండి. అసలు వైకాపాకు సంబంధించినటువంటి పార్టీ కార్యాలయాన్ని కూల్చివేసారు, ఇది కరెక్టా కాదా? అండ్ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రజావేదికను కూల్చివేత కూల్చివేతతో పాలనని స్టార్ట్ చేశారు డెమాలిషన్తో, కరెక్టా కాదా? మీ ఒపీనియన్ని చెప్పండి.